మార్చి ముప్పైవ తేదీన ఉగాది పండుగని జరుపుకోబోతున్నాం. ఈ ఉగాది పండుగ నుంచి ముఖ్య గ్రహాల మార్పుల వల్ల ద్వాదశ రాసుల వారి జీవితాలలో ప్రభావం ఉండబోతుంది. ఉగాది తర్వాత వచ్చే తెలుగు సంవత్సరంలో కొన్ని రాసుల వారికి ఆదాయం తక్కువగాను ఖర్చు ఎక్కువగాను ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. ఆదాయం తక్కువగా ఖర్చు ఎక్కువగా ఉన్నవారు విశ్వావసునామ ఉగాది సంవత్సరంలో ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? ఏ రాసుల వారు ఏలినాటి శని, అర్ధాష్టమ, అష్టమ శని బారిన పడుతున్నారు? ఏ రాసుల వారిపై దీని ప్రభావం ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఉగాది నుంచి ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగుగా ఉంది. ఆదాయానికి మించిన డబ్బుల్ని ఖర్చు చేయడం వల్ల ఆర్థికంగా నష్టం వాటిల్లుతుంది. ఇక వీరికి ఉగాది నుంచి ఏలినాటి శని ప్రారంభం కావడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంతగా పొదుపు చేయడం నేర్చుకోవాలి. సింహరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం పదకొండుగా ఉంది. ఈ రాశి వాళ్ళ చేతుల్లో ఈ ఏడాది ఖర్చులే ఎక్కువగా ఉంటాయి. ఫలితంగా ఆర్థిక సమస్యలు వస్తాయి. ఈ రాశి వారికి అష్టమ శని ప్రారంభం కావడం వల్ల చేతిలో ఎంత డబ్బు ఉన్నా ఖర్చు అయిపోతుంది. ఆర్థిక వ్యవహారాల నిర్వహణలో లోపం కనిపిస్తుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగుగా ఉంటుంది. వీరు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. మే ఇరవై ఐదవ తేదీన గురువు అష్టమ స్థానంలోకి మారుతున్న కారణంగా ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కష్టార్జితం కూడా వృధా అవుతుంది. మీరు తప్పనిసరిగా పొదుపుని అలవాటు చేసుకుంటే మంచిది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా ఉండడం వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని కారణంగా ఆర్థిక సమస్యలు వస్తాయి. ఆర్థిక వ్యవహారాల నిర్వహణలో కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. నష్టాలు వచ్చే అవకాశం ఉంది. మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. ఆదాయం ఆశించిన స్థాయిలో ఉండదు. వీలైనంతగా వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. మే ఇరవై ఐదవ తేదీన గురువు ఆరవ స్థానంలోకి మారుతున్నందువల్ల ఆదాయం విషయంలో పెద్దగా పురోగతి ఉండదు. కాబట్టి జాగ్రత్త. కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. వీరికి కూడా కొత్త సంవత్సరంలో ఖర్చులు బాగా పెరుగుతాయి.
ఉగాది తర్వాత ధనస్థానంలో శని ప్రవేశించడం కారణంగా ఆదాయ మార్గాలు బాగా తగ్గుతాయి. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఆర్థిక నిర్వహణ బాధ్యతల్ని జీవిత భాగస్వామికి అప్పగించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు. మీనరాశి వారు ఏలినాటి శని కారణంగా ఉగాది తర్వాత నుంచి ఆర్థికంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. వీరికి ఈ సమయంలో కష్టాలు చుట్టుముడతాయి. కనుక మీనరాశి వారు జాగ్రత్తగా ఉండాలని సూచన.